సమాజ్వాదీ పార్టీ నుండి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థిగా తాటికొండ రాజయ్యను, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్ నుండి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిమ్మతోట వెంకటేశ్వర్లను ఎంపిక చేసి టికెట్ను కేటాయించినందుకు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ సోమబోయిన సింహాద్రికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ సందర్భంగా హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ అభ్యర్థి తాటికొండ రాజయ్య, నిమ్మతోట వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఇన్స్టిట్యూషన్స్ స్ట్రాంగ్గా ఉంటే కాన్స్టిట్యూషన్స్ స్ట్రాంగ్గా ఉంటుందని, అంటే అధ్యాపనము రాజ్యాంగం సరిగ్గా ఉంటేనే దేశ భవిత బాగుంటుందని కొనియాడారు. నిరుద్యోగ సమస్య రాష్ట్రంలో తీవ్రతరంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తన ఆదాయాన్ని చేసుకున్నదే తప్ప యువత పెడదారిన పడుతున్న సంగతి పడకేసిందంటూ దుయ్యబడ్డారు. యువతలో చైతన్యాన్ని తీసుకురావడానికి సమాజ్వాదీ పార్టీ ఎప్పటికీ చేయూతనిస్తుందని తెలిపారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడిన తమను గెలిపించాలన్నారు.
ఓసీ జనాభా 2014 లెక్కల ప్రకారం 7%, కానీ ఈరోజు ఓసీ జనాభాను 13%గా చూపించారు, 13 ప్లస్గా చూపించారు.
15 ప్లస్.
వీళ్ళు ఎస్సీలు తగ్గినరు, ముస్లింలు తగ్గినరు, బీసీలు తగ్గినరు, ఓసీలు మాత్రం అనూహ్యంగా పెరిగిపోయినారు. దానికి 2% some change forward class Muslims కలిపితే 15.6 or 7% ముస్లిం పొరపాటు అని చెప్పి నేను అంటున్నాను. ప్రభుత్వం ఈ పొరపాటు మరి ఎందుకు గ్రహించలేదు? ఇది డెలిబరేట్గా ఈ విధంగా ప్రొజెక్ట్ చేయడానికి ప్రభుత్వం దాంట్లో ఏమైనా పాత్ర వహించిందా? ఇది మాకు అర్థం కావటం లేదు. దీన్ని సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది, పునర్సమీక్షించాల్సిన అవసరం ఉంది. దాన్ని మేము సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ అది డిమాండ్ చేయడం అనేది జరిగింది. అయోధ్యలో ఒక దళిత అమ్మాయిని, 22 సంవత్సరాల దళిత అమ్మాయిని భాగవతం విని వెళ్తున్న క్రమం లోపల అమ్మాయిని తీసుకెళ్ళి రేప్ చేసి చాలా చాలా దుర్మార్గంగా ట్రీట్ చేసి కాళ్ళు నరికేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ సరయు నదిలో పడేసిండ్రు. చనిపోయిన అమ్మాయిని చంపేసి అమ్మాయిని అందులో పడేసిండ్రు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది యోగి ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన ఉన్నది. దీన్ని కఠినాతి కఠినంగా వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత ఈ దేశం మీద ఉంది, ఆ రాష్ట్రం మీద ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉన్నది. ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ వారు ఇస్తున్నటువంటి ప్రకటనలు అన్నీ కూడా అవి వాస్తవ రూపం దాల్చకుండా ప్రజలు మభ్యపెట్టే రీతిగా ఉన్నది. తర్వాత తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా డ్రగ్స్ మాఫియాగా మారిపోతూ ఉంది. యూత్ అందరూ పెడదోవన పడుతూ ఉంటే, ఈ పబ్బులు కానీ ఇవన్నీ విపరీతంగా పెరుగుతూ ఉంటే ప్రభుత్వం వారి యొక్క ఆదాయం చూసుకుంటుంది తప్ప వాటి మీద ఏ రకమైనటువంటి చర్యలు కానీ నియంత్రణ కానీ లేదు. నిరుద్యోగ సమస్య ఒకటి, యూత్ పెడదోవ పట్టడం ఒకటి, ఈ రాష్ట్రం దివాళా తీసే ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం యొక్క నీళ్లు, నియామకాలు, నిధులు అనే సూత్రం ఏదైతే ఉందో తెలంగాణ ప్రజలు మరొకసారి దగాపడ్డారు. వాటిని ఇవ్వడంలో గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలు ఫెయిల్ అయింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ దిశగా ప్రయాణం చేయడం లేదని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రధానంగా మా సమాజ్వాదీ పార్టీ తరఫున మేము సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్, మరి రాజ్యాంగ పరంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి వారి యొక్క జన్మతః సామాజిక పరంగా, సంస్కృతి పరంగా, రాజ్యాంగ పరంగా, ఆర్థిక పరంగా సంభవించేటటువంటి సమానత్వం కోసం పోరాటం చేస్తాం. యువతలో చైతన్యం తీసుకురావడం కోసమే నేను పోటీ చేయడం జరుగుతుంది. యువత పెడదారిన పోతూ ఉంది. తెలంగాణ ఎటు ప్రయాణం చేస్తుందో అర్థం కానటువంటి ఒక భయానకమైన సిచ్యువేషన్లో ఈనాడు తెలంగాణ యువత ఉన్నది. వారిని నియంత్రించడంలో, అరాచకాలను కట్టడి చేయడంలో కూడా ఈ ప్రభుత్వాలు సరి అయినటువంటి వారి పద్ధతిలో లేవని చెప్పి మేము పార్టీ పరంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా మేము ఈ ఎలక్షన్లలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో యొక్క సమస్యల్ని ఎక్స్పోజ్ చేస్తాం, ప్రభుత్వంతో పోరాడతాము. మిత్రపక్షాలను కూడా మాతో కలిసి వచ్చేటటువంటి వామపక్ష ప్రజాస్వామ్య ప్రజాతంత్ర రాజకీయ పార్టీలను కలుపుకొని ఈ రాష్ట్రంలో మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మాకు ఒక వేదికగా ఈ రాబోయే ఎన్నికలను మేము ఉపయోగించుకుంటామని చెప్పి మరి మేము తెలియపరచడమే కాకుండా ఉన్న ఒకే ఒక్క విషయం కూడా మేము రైతు భరోసా గురించి చెప్పదలుచుకున్నాం. గతంలో మరి ముఖ్యమంత్రి గారు కానీ భట్టి గారు కానీ చెప్పింది ఏంటంటే సాగుకు అనుకూలమైనటువంటి నేల.
ప్రకటించడం నాకు చాలా సంతోషం ఉన్నది. ఒక 1000 ఏనుగుల బలం ఉన్నది. 2017లో రిటైర్ అయిన తర్వాత 2018లో సమాజ్వాదీ పార్టీ నుంచి జనగాం ఎమ్మెల్యేగా పోటీ చేశాను సమాజ్వాదీ పార్టీ తరఫున. 2019లో కూడా టీచర్స్ ఎమ్మెల్సీగా పోటీ చేశాను, ఇదే ఉమ్మడి జిల్లాలో నల్గొండ, వరంగల్, ఖమ్మం. అదేవిధంగా మూడోసారి చట్టసభల్లో బరిలో దిగుతున్నాను. ఈసారి ఖచ్చితంగా నేను గెలుస్తానటువంటి 100కి 100% విశ్వాసంతో ఉన్నాను. నేను గెలుస్తానని నమ్మకం నాకుంది. దీనికి ప్రధాన కారణం రెండు విషయాలు ఉన్నాయి. నేను గత 40 సంవత్సరాల నుండి నేతాజీ ములాయం సింగ్ యాదవ్, లోహియా విచార్ మంచ్, జార్జ్ ఫెర్నాండస్, బద్రిసాల్ పిట్టి, కేశవరావు జాదవ్ ఈ మహానాయకుల యొక్క స్ఫూర్తితో సోషలిస్ట్ ప్యాటర్న్ పైన బాగా నేను అట్రాక్ట్ అయ్యి దాదాపు 40 సంవత్సరాలు పైగా నేను ఇదే ప్యాటర్న్లో పూర్తి లాయల్టీతో ఉన్నాను. కాబట్టి ఈ నాకున్న లాయల్టీ రాయల్టీ గమనించి మా రాష్ట్ర నాయకత్వం నన్ను మరొకసారి మీరు పోటీ చేసి గెలిచిరండి అని మద్దతు ప్రకటించడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. సరే, కృతజ్ఞత. నాలుగు నినాదాలతో వెళ్తున్నాను. నేను బాగా నమ్ముతాను, ఇన్స్టిట్యూషన్ స్ట్రాంగ్ ఉంటే కాన్స్టిట్యూషన్ స్ట్రాంగ్ ఉంటుంది. నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, ఇన్స్టిట్యూషన్ స్ట్రాంగ్ ఉంటే కాన్స్టిట్యూషన్ స్ట్రాంగ్ ఉంటుంది. ఇన్స్టిట్యూషన్ అంటే అధ్యాపనము, కాన్స్టిట్యూషన్ అంటే మాకు తెలుసు రాజ్యాంగము. అక్కడ సమస్యలు బాగా ఏర్పడుతున్నాయి. అందుకే ఒక 3-4 నినాదాలతో ముందుకు వెళ్తున్నాను. Save constitution, save democracy, save government education. Academic empowerment కావాలని, దాని నుండి సోషల్ ఎంపవర్మెంట్ కావాలని, ఈ 5 సాధ్యమైనప్పుడు పొలిటికల్ ఎంపవర్మెంట్ ఖచ్చితంగా వస్తుందనే నమ్మకంతో ఈ 6 వారంటీల అభిప్రాయాలతోని నేను వెళ్తున్నాను. మరి ST welfare, BC welfare, minority welfare, Navodaya schools, Kasturba schools, తర్వాత గవర్నమెంట్ జూనియర్.